విడిచిపెట్టాలి లగచర్ల రైతులను బేషరతుగా వెంటనే. తొలగించాలి లగచర్ల రైతులపై అక్రమంగా పెట్టిన కేసులను. తొలగించాలి లగచర్ల రైతులపై అక్రమంగా పెట్టిన కేసులను. వీడాలి రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి మొండి వైఖరి. వీడాలి రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి మొండి వైఖరి. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, రైతాంగానికి కూడా తెలుసు. మొన్ననే చూసినట్టయితే లగచర్ల ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన లగచర్లలో మరి గిరిజన రైతులు వారి భూములు రెక్కల కష్టం చేసుకుని బతికేటటువంటి భూములను ఫార్మాసిటీ పేరు మీద తీసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు తీసుకుంటే, సొంత కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతులు వ్యతిరేకించి వద్దు అని చెప్పి అధికారులను అడ్డుకున్నందుకు వాళ్ళని తీసుకొచ్చి మరి నెల రోజులు గడిచినా ఇప్పటికి జైలు పాలు చేసినటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు రైతు వ్యతిరేకి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి బేషరతుగా లగచర్ల రైతులను విడుదల చేయాలని చెప్పి రకరకాల కార్యక్రమాలు 1 మంత్ నుంచి నెల రోజుల విధంగా వాళ్ళు ఇలా వ్యవహారం చేస్తా ఉన్నారు, పరిపాలన చేస్తా ఉన్నారు. తప్పకుండా ఎద్దేడ్చిన వ్యవసాయం ముందర పడది, రైతు ఏడ్చిన రాజ్యం ముందర పడది నానుడు ఏదైతుందో మరి రైతులను ఏడిపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు. స్థానిక సంస్థల ఎన్నికలు సంవత్సరమైనా ఇప్పటిదాకా పెట్టకపోవడానికి కారణం కూడా అదే, రైతులు ఆగ్రహంతో ఉన్నారనే వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాబో కాలంలో తప్పకుండా అన్ని 6 గ్యారంటీలు, 420 హామీలు ఎగ్గొట్టిన విధంగానే మరి అన్ని ఎగ్గొడతా ఉన్నారు. కాబట్టి ఈ రైతులందరూ కూడా, ప్రజలందరూ కూడా మీ మీద ఆగ్రహంతో ఉన్న విషయం మీకు అర్థమయ్యే ఎలక్షన్ దూరం జరుపుతా ఉన్నారు.
రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశానుసారం, సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన వ్యక్తం చేసి ఆయనకు లగచర్ల ఎస్టీ రైతులను జైల్లో పెట్టినందుకు బేషరతుగా వాళ్ళ మీద కేసులను తీసేసి వదిలిపెట్టాలనేటటువంటి విషయాన్ని ఒక్క నెల రోజుల నుంచి పార్టీ పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టు రైతుల యొక్క ఉసురు పోసుకుంటూ రైతు ఎలక్షన్స్ కనుక జరిగితే వాళ్ళకి తెలిసుండేది వాస్తవ దృక్పథం. మరి గ్రౌండ్ రియాలిటీ అనేది వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతలేరు. కాబట్టి ఏ క్షణంలో అయినా, ఏ రోజైనా రాబోయే రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. రైతుల యొక్క ఆగ్రహానికి మరి వాళ్ళు మాడి మసైపోక తప్పదనే విషయాన్ని చెప్పుకుంటూ ఈ ప్రభుత్వానికి హెచ్చరించి మరి లగచర్ల యొక్క బాధితులను బేషరతుగా వదిలి వాళ్ళపై కేసులను తీసేయాలనేటటువంటి డిమాండ్తో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.